ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరి ఏ మిగురం ముంగటేసుకున్నాడో ఇయ్యాల ఒకసారి పిలుద్దాం పండ్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
అరే మరి పోరగాళ్ళు ఏడబోయిలు కావచ్చు, ఒక్కడు కానత్తలేడుగా. ఈ నాయకుని కానీ కూర్చొని ఉంటారు, వీళ్ళ సంగతి అరుసుకోవాలి. ఓ సురేందర్ సారు, పిల్లగాళ్ళు ఏడున్నారు? ఈయనే ఉన్నారా? పాటలు బాగానే పాడతానుగా.
పని పాట లేనోడు పిలిచి తలగొరిండట. ఎనకటికెవడో మా తాత సుంటోడు శేషకోలు విడిచిపెట్టి దేవుని దగ్గర ఆడుకుంటున్న బడి పిల్లగాళ్ళను ఏమో అరుచుకుంటాడట. ఓ తాత, వాళ్ళనే మరుచుకుంటావే?
అబ్బాయి ఒకటి నక్కెంబడి కుక్క పడ్డట్టు ఇది ఏమైనా నా తోకెంబడి పడతా అంటది. నేను పోరగాళ్ళని ఏం అరుచుకుంటే నీకేందే? ఏమో వీడికి వచ్చి ఈకలు తోకలు అని అడుగుతాను, నీ వార్తలు నువ్వు చదువుకోరాదు. ఓసారి ఏడున్నారా వాళ్ళు?
మూతి మీద గుద్దితే ముంగటి పనులన్నీ రాలాలే ముసలోడా. శేషకోలు విడిచిపెట్టి గా పొలగాళ్ళతోని ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటేనే నెల నెల జీతం వస్తుందా వాళ్ళకు?
అబ్బా ఈ విత్తాంది జీతం కట్టలు గట్టి, నేను ఇంత వాములు పెడతాను కావచ్చు. నేను రాయే పోరగాళ్ళ కాడికి పోను. ఓ పాటలు మాగ పాడుతారు కానీ ఆగురి ఆగురి, అరే ఆగాచను ఆగరాదురి. ఓ సమ్మాలుగా ఏం పాటలు పాడతాను రా? దేవుని పాటలేనా మీరు పాడేది? పాటలు అంటే ఎట్లా పాడాలరా? దేవుని పాటలు మంచిగా రాగాలు తీసుకుంటా ముద్దుగా పాడాలి. అట్లా పాడితే మంచిగా ఉంటుంది.
మాగా చెప్పినా కానీ మరి ఆ వెనకటి పాటలు మాకు వస్తాయా? మాకు వచ్చిన పాటలు మేము పాడుకుంటాను.
తింటావా? తల నిండా పెట్టుకొని ఇంత తినమంటే తింటావా?
తింటా
నీ బతుకుల వాని కట్టే. దేవుని కాడ కూర్చొని పాడే పాటలు ఎట్లుంటాయిరా సుధాకర్ సారు? ఓ పాట అందుకో. జై జై రంగరారా బంగారి నాదరారా, పాండురంగరారా బంగారి నాదరారా, స్థలం నిండినట్టు కొలాంటి పాడి రారా. ఇక ఆగు ఆగు ఆగు, నేను ముచ్చట చెప్తా ఈనాడే మీరు అంటారు. నేను ఒకటి ముచ్చట చెప్పేందుకు ఇక్కడికి వచ్చిన.
భజన చేసుకునేటోళ్ళను నడుమిట్లా త్యాగం చేసిందే గాక నువ్వు వాళ్ళకి చెప్పే ముచ్చటేంటిదయ్యా? తోకమట్టల ముచ్చట.
ఎందుకంత సంగడ బింగడ ఎగురుతాను వయ్యారి భామ? నువ్వు ఆగు, లేకుంటే నీ వార్తలు నువ్వు చదువుకో. ఏ పిల్లగాళ్ళు, నేను చెప్పేది జాగ్రత్తగా వినుర్రి. ఈ మూడొద్దులు బళ్ళకు సెలవులు వచ్చినాయి కదా అని ఎట్లా పడితే అట్లనే సంగడ బింగడ ఎగిరిల్లు అనుకో, మంచిగుండదు మరి చెప్తానా.
ఆగేసి నాయన పాట పాడుకోవాలి.
ఆగా, అరే నేను ఒకటి చెప్తా అంటే కూడా నువ్వు పాట అందుకో అని అంటాను ఏంద్రా? కొంచెం సిగ్గునా? దేవుడు ఉన్నాడు కాబట్టి ఊరుకుంటానా? ఏయ్
అరే నువ్వు చెప్తే ఈనే పిల్లగాన్లేనా అనే గీ కాలం పొలగాన్లు? అయినా ఓ సమ్మాల్ మామ, నువ్వు ఆగే, ఆ ముసలోడు ఏం చెప్తాడో ఇందాం జరా.
అరే చిన్న, మిమ్మల్ని మీ అయ్య వాళ్ళు అరి కట్టాలు పడి మంచిగా సాదుకుంటాను.
దేవుని పెట్టి తొమ్మిది వద్దులు మంచిగానే పూజలు చేసుకున్నారు, మంచిగానే ఉన్నది. కానీ దేవుని ఆఖరి రోజు నిమజ్జనం రోజు మాత్రం సంగడ బింగడ ఎగిరి ఎగిరి మీ ఇష్టం ఉన్నట్టు మీరు చేసుకుంటా అంటే మంచిగా ఉండదు. జరంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాను నేను.
అవునరా పిల్లగాన్లు, మా తాత చెప్పినట్టు దేవుని నిమజ్జనం చేసేటప్పుడు డీజే పాటలు పెట్టుకొని అక్కల ముక్కల ఎగురుడు ఎగరద్దురా.
ఇదొకటి డీజే పాటల గురించి ఆయన నేను చెప్పబోయే ముచ్చట. నీకు ఈ కథలో తో కథలో నువ్వు ఈడికొచ్చి నీతులు ఎందుకు నిలుగుతావే? నీ వార్తలు నువ్వు చదువుకో, నువ్వు జరసేపు ఆగు. అరే పిల్లగాళ్ళు, మనం తొమ్మిది వద్దులు దేవుణ్ణి పెట్టుకొని పూజ చేసినాక ఆఖరి రోజు నాడు చెరువులలో కుంటలలో నిమజ్జనం చేస్తా అంటారు కదా, అప్పుడు మీరు కూడా లోతు నీళ్ళలోకి పోయి దేవునితో పాటు మీరు కూడా నిమజ్జనం కావద్దు, పైలంగా ఉండాలి అని చెప్తాను. ఏమంటావు సురేందర్ సారు?
అంతే అంతే.
అట్లా ఉండాలి. రాత్రిపూట చూసుకోకుండా చెరువులకు కుంటలలో పోవద్దు. అది
అవునవును, మా తాత చెప్పింది నిజమేరా పిల్లగాన్లు. మీరు దేవుని ఆనందంలో పోయి చెరువుల్లో కుంటల్లో పడి మునిగిండ్లనుకో మిమ్ముల ఒడ్డుకు తీసుకొచ్చేటోళ్ళు ఉండర్రా చిన్నోళ్ళు.
మీరు పెట్టుకున్న దేవుణ్ణి అయితే రాత్రిపూట నిమజ్జనం చేస్తారు కదా, అప్పుడు మీ అయ్యనో లేకపోతే మీ అన్ననో ఎంబడి తీసుకొని పోయి ఆ చెరువులల్లో ఈ దేవుని నిమజ్జనం చేయర్రి పైలంగా, సరేనా? ఓ గాముచ్చటి చెప్పేందుకని వచ్చిన కానీ ఆ సుధాకర్ సారిగా పాట అందుకోర్రి.
ఏ పోరగాళ్ళు భజనలు చేసేందుకు వచ్చినారే, వాళ్ళు డీజే పాటల మీద డాన్సులు చేసేందుకు వచ్చిండ్రు.
నీకు కొద్దిగా సిగ్గుచేరం ఉన్న హైదరాబాద్లో ఏం మనిషిరా, ఏం మాట మాట్లాడుతున్నావు నువ్వు? నీ చిన్నతనంలో గిత్త డీజే పాటలు పెట్టుకొని ఎగురుకుంటా ఈయన ఇక్కడ డాన్సులు చేసినారా? అరే భజన చేయాలరా అంచనా అని
ఓ తాత, ఇక నువ్వు చెప్పినట్టు ఈ రోజులల్లా కోలాటం వేసేటోళ్ళు ఎవరు, ఆ కోలాటం పాటలు పాడేటోళ్ళు ఉన్నారు.
అవునే తాత, కాలం మారినట్టు మనుషులు కూడా మారుతున్నారు. బతుకమ్మల కాడ డీజే పాటలేనాయే, పెళ్లిళ్ళ డీజే పాటలేనాయే, ఇప్పుడు వినాయకుని నిమజ్జనాలల్లా డీజే పాటలేనాయే. పండుగ తీరు ఆటలెక్కడి పాటలెక్కడి చెప్పు.
మనుషులు గిత్తున్నారు కాబట్టి కాలం కూడా అట్లనే తయారవుతుంది. తీరు తీరు మనుషులు ఉన్నట్టు తీరు తీరు కూడా రోగాలు వచ్చి పాడవుతాయి.
అయితే కనుక సరి సరిగా నువ్వు పో, మేము డీజే పాటలు పెట్టి మంచిగా డాన్స్ చేయాలి.
ఏడికిరా పోయేది? నాకు గువ్వ మిత వీకుతా.
నువ్వు పోను బా.
ఈ గ్రాన్ని ఎవరు కొనిచ్చిరా? నేను కొనిచ్చినా, నేను చెప్పినట్టే చేయాలి, నేను చెప్పినట్టే పాట పాడాలి. ఏయ్
అట్లనా? అయితే నీ విగ్రహాన్ని నీ నెత్తి మీద పెట్టుకొని పోయి నువ్వే నిమజ్జనం చేసుకో. అరే పిల్లగాళ్ళు కొసవాడు వినాయకుని విగ్రహం దగ్గరికి పోయి మంచిగా ఆడ డాన్సులు ఇద్దాం. అరే
ఓరి వారి, ఏయ్ ఓ పిల్లలు, ఏయ్ గీ లేకులోడు చెప్తా మీరు వింటారా? అరే ఓరి వారి, ఓ పిల్లలు, అరే ఏంది సుధాకర్ సారు గిత్త తయారైంది పొలగాళ్ళు?
ఏ కూర్చోరా పిల్లలు, కూర్చో కూర్చో. అయితే తాత పోరాలు పోతే పోనీతే మనమన్న చేద్దాం తీరాదు భజనకి ఏమవుతుంది, నాలుగు పాటలు పాడదాం.
ఏయ్ ఏయ్ నువ్వు పాడు పాడు. ఆనాటి కాలాన్ని మనమన్నా గుర్తు చేద్దాం, మనమన్నా కాపాడాలి మరి, అంతే.
ఆనాటి కాలాన్ని
వేసుకో.
అంతే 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 తాత.
ఏయ్
గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన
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 గజానన ఓం ఓ గజానన ఓం ఓ గజానన ఓం ఓ పార్వతి పుత్ర గజానన ఓం గౌరీ తనయ గజానన పార్వతి.
గజవదన గజవదన ఓం గజవదన గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన.
గీ ముసలోనికి ఏడ పని పాట లేదు. చూసిండ్రు కదా పబ్లిక్, ఇస్కూలకు మూడొద్దులు వరుసగా సెలవులు వచ్చినాయి. మరిగా నిమజ్జనం పేరు మీద ఊళ్ళల్లో మీ పొరగాన్లు చెరువుల పొంటి తిరిగితే జర పైలముల్లో. అసలుకే మొన్న కొట్టిన ఆనలకు చెర్లన్నీ మత్తలు దుంకినాయి. ఏమంటున్నాం? అయినా బడికి సెలవులొస్తే పూరగాన్లతోని ఏగిచ్చుడు అయ్యవలకు తిప్పలే పోన్రి.